హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో మనం ఎంతోమందికి ఇష్టమైన, ఆరోగ్యానికి ఎంతో మంచిదైన క్యారెట్ హల్వాను ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ క్యారెట్ హల్వాను చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, త్వరగా తయారు చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఈ క్యారెట్ హల్వా చేసుకోవటానికి ముందుగా క్యారెట్లను తీసుకుని పైన పొట్టు తీసుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా సన్నగా తురుముకుని పెట్టుకోవాలి. ఫస్ట్ స్టవ్ మీద మందంగా ఉన్న పాన్ పెట్టుకుని అందులో 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 స్పూన్లు జీడిపప్పు వేసుకుని వేగించుకోవాలి. జీడిపప్పు నెయ్యిలో ఇలా వేగుతూ ఉన్నప్పుడు ఇప్పుడు ఇందులో కొన్ని కిస్మిస్ కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు వేగించుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్న విధంగా జీడిపప్పు కిస్మిస్ గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు వీటిని బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే నెయ్యిలో ముందుగా తురుము పెట్టుకున్న క్యారెట్ తురుము వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేగించుకోవాలి. క్యారెట్ పచ్చిదనం పోయే వరకు ఇలా కదుపుకుంటూ నెయ్యిలో వేగించుకోవాలి. క్యారెట్ తురుము నెయ్యిలో బాగా వేగి ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో చిన్న గ్లాస్ దాకా కాచి చల్లార్చిన పాలు పోసుకోవాలి. అలాగే చిన్న కప్పు దాకా కోవా కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే చిన్న కప్పు దాకా పంచదార కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను కోవాలో పంచదార ఉంటుంది కాబట్టి ఇక్కడ పంచదార తక్కువగా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి అన్నీ కూడా బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ అయిన తర్వాత 10 నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా అంతా కూడా బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. సర్వింగ్ బౌల్లోకి తీసుకుని ఇందులో ముందుగా నెయ్యిలో వేగించుకున్న జీడిపప్పు కిస్మిస్ వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా యమ్మీగా ఉండే క్యారెట్ హల్వా రెడీ అయిపోతుంది.
సో క్యారెట్ హల్వాను చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఇలా తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకునే Carrot halwa చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఇలా చేసుకుని తినడం కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. చూసారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ఈ క్యారెట్ హల్వాను ఇలా ఇంట్లో ఒకసారి ట్రై చేసి రుచి చూడండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.